దేశవ్యాప్తంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు. వైష్ణవాలయాల్లో బారులు తీరిన భక్త జనం. హైదరాబాద్లో హడలెత్తిస్తున్న హైడ్రా, చెరువుల ఆక్రమణలు సహించే ప్రసక్తే లేదన్న సీఎం. హైడ్రా పేరుతో హైడ్రామా నడుస్తోందన్న హరీష్ రావు, రుణమాఫీని పక్కదో పట్టించుకేందేనన్న మహేశ్వర్ రెడ్డి. పేదల పేరుతో ఖాతాలు, హైదరాబాద్ శంషీర్గంజ్ ఎస్బీఐలో నూట డెబ్బై ఐదు కోట్ల కుంభకోణం. తెలంగాణపై తెలుగుదేశం పార్టీ దృష్టి, పార్టీ బలోపేతానికి చంద్రబాబు పిలుపు. తిరుమలగిరుల్లో అడుగంటిన భూగర్భ జలాలు, వెంకన్న భక్తులను వెంటాడుతున్న తాగునీటి కష్టాలు. కొత్తగూడెం పాండవుల గుడిలో వరద పాయసం, నాయకులగూడెం రైతు గ్రామంలో ముత్యాలమ్మకు బోనాలు. సిద్దిపేట శ్రీనగర్ కాలనీలో దొంగల చొరబాటు, రెండిళ్లలో వేరువేరుగా నగలు నగదు అపహరణ. పశ్చిమ గోదావరి జిల్లాలో సముద్ర తీరానికి కొట్టుకొచ్చిన తిమింగళం, అరుదైన క్షీరదాలు అంతరించిపోతున్నాయని నిపుణుల ఆవేదన. శ్రీశైలంలో మల్లన్న వైభవం, పల్లకీ సేవలో భక్తులకు దర్శనమిచ్చిన ఆది దంపతులు. సంగారెడ్డిలో కూచిపూడి కళావైభవం, రామదాసు కీర్తనలపై చిన్నారుల సామూహిక నృత్య ప్రదర్శన. కరీంనగర్ జిల్లా అలుగునూరులో అమానుషం, నలుగురు కొడుకులున్నా అనాథను చేశారని వృద్ధురాలి విలాపం. ఆంధ్రప్రదేశ్లో ట్రైనీ ఐఏఎస్లకు కొత్తగా పోస్టింగ్, ప్రొహిబిషన్ పీరియడ్ పూర్తి చేసుకున్న ఎనిమిది మందికి సబ్ కలెక్టర్లుగా నియామకం. అన్నమయ్య జిల్లా రాయచోటిలో పోలీసుల మెరుపు దాడులు, అక్రమంగా మట్టి తరలిస్తున్న ఐదు ట్రాక్టర్లు, ఓ జేసీబీ సీజ్. మహిళల భద్రతకు సర్కార్ భరోసా, నేరాలకు పాల్పడే వారిపై కఠినంగా శిక్షిస్తామన్న ప్రధాని. బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ భేటీ, జమ్మూ కశ్మీర్, హర్యానా ఎన్నికల ప్రణాళికపై చర్చ. బీహార్ ఎన్నికల్లో అన్ని స్థానాల్లో పోటీ చేస్తాం, రెండు వందల నలభై మూడు స్థానాల్లో బరిలో ఉంటామన్న ప్రశాంత్ కిషోర్. ఆర్జీకర్ కాలేజీ ప్రిన్సిపల్ ఇంటిపై సీబీఐ దాడులు, కోల్కతాలోని పదిహేను చోట్ల ఏకకాలంలో ముమ్మర సోదాలు.